Welcome to naavaTV news. Mummidivaram నియోజకవర్గంలో కూటమి టీడీపీ అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు నామినేషన్ దాఖలు చేసేందుకు వెళ్లిన ప్రజాదరణ ర్యాలీ చూస్తే రానున్నది కూటమి టీడీపీ ప్రభుత్వం అని తాళ్లరేవు మండలం సమన్వయ కమిటీ సభ్యులు దూలపూడి బాబీ అన్నారు. తాళ్లరేవు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో తాళ్లరేవు మండలం నుంచి ముమ్మిడివరం నియోజకవర్గ టీడీపీ ఓటమికి గురైందని, అయితే నామినేషన్ వేసేందుకు వెళ్లిన ర్యాలీలో మండలం నుంచి ర్యాలీలో అధిక సంఖ్యలో ఉండడాన్ని చూస్తే రానున్నది దాట్ల బుచ్చిరాజని ధీమా వ్యక్తం చేశారు. రాక్షస పాలనకు చరమగీతం పాడేందుకు ఓటర్లు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా దాట్ల బుచ్చిబాబును, ఎంపీగా గంటి హరీష్ మాధుర్ను గెలిపించాలని ఓటర్లు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు వెంకటరమణ అలియాస్ బాబీ, రాజానగరం నియోజకవర్గ పరిశీలకుడిని మరియు ముమ్మిడివరం నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుడిని మరియు రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శిని. నిన్న బుచ్చిబాబు గారు, దాట్ల సుబ్బరాజు గారు అలియాస్ బుచ్చిబాబు గారు ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేసిన సంగతి మనందరికీ తెలుసు. తాళ్ళరేవు మండలం నుంచి అత్యధిక సంఖ్యలో నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. రెండు వేల పద్నాలుగులో తాళ్ళరేవు మండలం నుంచి సుమారు పదివేల ఐదు వందలు ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదే రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఏ ఎక్కువ మెజార్టీ ఇచ్చిన తాళ్ళరేవు మండలం నుంచే ఆయన ఓటమి కూడా చవి చూడడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తాళ్ళరేవు మండలం నుంచే సుమారు పదిహేను వేల ఓట్ల మెజార్టీ ఇవ్వడానికి జనాలు అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుచేతంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆయన చేసిన అభివృద్ధి తప్ప ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఇరవై నాలుగు వరకు కూడా ఎవరైతే వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు ఉన్నారో ఆయన చేసిన అభివృద్ధి అయితే ఏమీ లేదు. ప్రతి గ్రామంలోనూ కూడా అందరూ చెప్పుకున్న విషయం. ప్లస్ మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తాళ్ళ మండలం కానీ ముమ్మిడివరం నియోజకవర్గం కూడా ఇప్పుడు జనసేన కూడా తోడైంది. గతంలో జనసేన లేనప్పుడే కేవలం ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయాం. ఇప్పుడు జనసేన ఓట్లు సుమారు నలభై వేల ఓట్లు మనకి ప్లస్ అవుతున్నాయి. కాబట్టి ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి ఈ నెగ్గే బుచ్చిబాబు గారు సుమారు ముప్పై వేల ఓట్ల పైన నెగ్గుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.